అబ్బాయి అందరు తప్పుకోవాలా? వాలంటీర్స్ అందరూ సహకరించాలా? కమిటీ యాజమాన్యానికి సహకరించాలా? జై శ్రీరామ్. కమిటీకి సహకరించాలా? కొంచెం కొంచెం మెల్లగా. జై శ్రీరామ్. ఒక్కరు బాయ్ మొదలు మొదలు అబ్బాయి ఆగు. మొదలు కూడా పట్టుకోవాలా? కొన్ని ఆగలా. మీరందరూ ఏం చేయాలా? కొంచెం వాళ్ళకి వాళ్ళకి దారి పడతలేదు, కొంచెం అడగలాలి మీరు ఇద్దరు. అని రాని మొదలు కాడ జాగ్రత్త పట్టుకోవాలా? మెయిన్ మొదలండి. బా బా ఏ బా బా చూడు, పక్కన చూడు, మొదలు కాడికెళ్ళు, పాత్ర కాడికెళ్ళు. బ్యాలెన్స్ మెయిన్ జాగ్రత్త, బ్యాలెన్స్ జాగ్రత్త. అబ్బాయి శ్రీధరు బ్యాలెన్స్ కరెక్ట్గా జాగ్రత్త. నేను చూస్తున్నా మోగు అబ్బాయి మోగు చాలా గట్టి పట్టుకోండి కూడా. మొదలు కాడే మేం జాగ్రత్త అన్న, ఆలయంలో మొదలు కాడే మేం జాగ్రత్త. అది జరుగుతూ ఉంటుంది, మీరు డిస్టెన్స్ చూసుకుంటారు. అన్నా నాది పట్టుకున్నా అందరూ జాగ్రత్త. జై శ్రీరామ్. అబ్బాయి శ్రీధర మెల్లగా, శ్రీధర మెల్లగా మెల్లగా పైన జాగ్రత్త. జై శ్రీరామ్. బాయ్ ధ్వజస్తంభం వేసినప్పుడు ధ్వజస్తంభం కిందకి ఎవరికి వెళ్ళకండి. కొంచెం మెల్లగా, కొంచెం మెల్లగా. ఎడమొప్పుకోవాలా? ఏయ్ పవన పట్టి గారు అడగలరా అడగలరా? అడగండి. శ్రీధర కొంచెం లేవాలా, పైకి లేవాలా? ఎడగలరా? భక్తులకు మనము అర్థం చేసుకోండి. బ్యాలెన్స్ ఉంది బాయ్. సైన్ చాలా జరగాలి, మీరు అర్థం చేసుకోవాలా? బ్యాలెన్స్ తప్పించుకోండి. అర్థం చేసుకోండి. బ్యాలెన్స్ భక్త మహాప్రభు విజ్ఞప్తి అర్థం చేసుకోవాలా? ఎడంగాలా? ఆ మైక్ ఆపండి తల్లాడు, ఆ మైక్ ఆపండి చెప్పండి. బండికి ముంగటే వెనకాల ఎవరుతున్నాడు? పోలీసు వాళ్ళు సహకరించాలా? ఎక్కు. ఆ బామ్మ ఎదురా బాబు, ఎడగమా ఎడగమా ఆ పంతులు గారు, ఆ లేడీస్ మైక్ ఆపండి, ఆ మైక్ ఆపండి చెప్పండి. అది బాయ్ మెల్లగా సూర్యుడు అడ్జస్ట్ చూసుకో, హైట్ డిస్టెన్స్ లెవెల్ కరెక్ట్ చూసుకో, మెల్లగా ఓకేనా? మెల్లగా మెల్లగా. భక్తులకు మనవే, భక్తులకు మనవే, అర్థం చేసుకోవాలా? సైడ్ ఇయ్యాలా?
ఏం అర్థం చేసుకున్నాను.
హైట్ డిస్టెన్స్ చూసుకోండి. ఆపరేటర్కి కనిపించదండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ జాగ్రత్త. ఆపరేటర్కి కనిపించదు.
క్లారిటీ ఉండదు ఇక్కడ.
మెల్లగా మెల్లగా శ్రీధరు, మెల్లగా శ్రీధరు, మెల్లగా. ఇది మూడు ఆనకి డిస్టెన్స్ కానరాదు, ఎడకి వెళ్ళాలా? ఆనకి డిస్టెన్స్ కానరాదు. అవునా
మీ ఊరేనా మీది?
శ్రీధరు?
అమ్మా,
ఇది మీ ఊరేనా?
ఎవరోనమ్మా టీడీపీ వాళ్ళు బాగా వర్క్ చేస్తారు.
బాయ్ టైర్లోకి లేవాలా? మళ్ళీ జాగ్రత్త ఉందా?
అదే మాది ఈ ఊరే కానీ మేము డెబ్బై ఎనిమిదిలో వెళ్ళిపోయాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకు?
మెల్లగా మెల్లగా శ్రీధరు, మెల్లగా
అందరూ సహకరిస్తే ఏ పనైనా అయిపోయింది.
శ్రీధరు, శ్రీధరు, మెల్లగా
ఏమి లేదా, నేనైతే పెట్టలేదుమా.
మెల్లగా మెల్లగా.
మామూలు పని, మామూలు
రక్తమాత విజ్ఞప్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొన్న క్లారిటీ అయితే అసలు ఎండ అర్థం కావట్లేదు కదా.
శ్రీరామ్ మెల్లగా మెల్లగా.
లోనికి వెళ్ళాలిగా,
నా చేతులు లాగేస్తున్నాయి వీడియో ఇచ్చేది.
బాబు బాబు, ఇంకేం అర్థం కావట్లేదు నేను చెబుతుంటే.
ఇంకా లోనికి చాలా వెళ్ళాలి లోపల. ఇంకా
కొంచెం
పంతులు గారి నుంచి వెళ్ళాలి.
ఆ మోగు జాగ్రత్త. రాని రాని.
తెలియదు
ఆ టైం నీకు తప్పుకోవాలా?
కింద
ఆ బండి
అయిపోయింది. ముందు
రాని రాని.
ముందుకెళ్తుంది మిషన్
వాలంటీర్స్ వాలంటీర్స్ బండి ఎక్కండి అమ్మా, బండి ఎక్కండి. ఒక్క నిమిషం, బండి వెహికల్ లోడ్ కోసం ఎనమాల బండి ఎక్కండి, ఎనమాల బండి ఎక్కండి, ఎక్కండి బండి ఎక్కండి, ఎక్కండి బండి ఎక్కండి, ఎక్కండి.
బండి లేచిపోయింది అని చెప్పాను. ఇక్కడ ఎక్కమంటే ఎక్కుతారా మీరు ఒకళ్ళ అసలు?
అబ్బాయి నాయకుడు
బరువు ఎక్కుతారు ఎవరన్నా?
జాగ్రత్త, మొదలు జాగ్రత్త, మెయిన్ మొదలు. శ్రీధర్ అంతా మంచి చేతిలోనే ఉన్నాడు. బో శ్రీధర్ ఒకసారి అయితే బాబా మెల్లగా అర్థం చేసుకో. శ్రీధరు మెల్లగా తడ డిస్టెన్స్ చూసినప్పుడు శ్రీధరు ఆపు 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 ఆపు, మెల్లగా లేపు, మెల్లగా శ్రీధరు, మెల్లగా శ్రీధరు మెల్లగా.
లేదు లేదు, మెల్లగా మెల్లగా లేపు, మెల్లగా మెల్లగా లేపు. శ్రీధరు దించు, పైకి దించు. శ్రీధరు, ఓ శ్రీధరు, పైకి దించు, పైకి దించు, పైకి దించు చెప్తా. బాయ్ గోపి జాగ్రత్త, పైన గోపి జాగ్రత్త. శ్రీధరు కొద్దిగా కొంచెం ముంగడు, కొంచెం ముంగడికి. శ్రీధరు ఇటు, శ్రీధర్ ఇటు, నా వంక చూడు శ్రీధరు ఇటు. ఓ శ్రీధర్ బైక్ అతను నా వంక చూడు.
పాలమ్మాయి.
శ్రీధర్ నా వంక చూడు. నేను చెప్పానంటే ఫస్ట్ మెల్లగా మెల్లగా కొంచెం ఐడి దించుకొని మెల్లగా రాని ఫ్రంట్కి. ఫ్రంట్ జనాలు చూసుకో ఒకసారి, ఫ్రంట్ జనాలు చూసుకొని. అబ్బాయి వాలంటీర్స్ అందరూ టైట్ అవ్వాలా? ఓ పైన లేకపోతే మీరు కింద పైన కాదు, నేను చెప్తాను మీకు అంత డిస్టెన్స్. రాని రాని సరే రాని, కొంచెం ముందు రాని. శ్రీధరు ఇంకొంచెం ముంగడికి రాని రాని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అసలుకే మన రామగారి గుడి నూట యాభై ఏళ్ళ చరిత్ర నాడు. జై శ్రీరామ్. పంతులు గారు శ్రీధరు అబ్బాయి అబ్బాయి అలాగే చూడు, ఎదురు జనం ఎక్కువ మంది ఉన్నారు. సెంటర్ చూడండి. ఇదిగో శ్రీధరు పంతులు గారు నుంచి సెంటర్ సెంటర్ చూసుకొని ఖాయం చేసుకో. ఇటు చూడు ఒకసారి. అయ్యో నాయకుడు ఆ చూడు, క్రియేటర్ చూడు. శ్రీధరు కొంచెం ఫ్రంట్ కానీ ముంగడు రాని. శ్రీధరు కొంచెం మెల్లగా రాని. ఏమైనా ప్రాబ్లమా? బాయ్ జనం తప్పుకోవాలంట. సోదరు బండి నడవట్లా, పోలీసు వాళ్ళు సహకరించాలి కమిటీకి. కొంచెం జనాన్ని కొంచెం పక్కన పెట్టాలా. బాయ్ లేపుతా లేపుతా ఉండు. ఆడా ఆడి కాని రావట్లేదంట, జనం తప్పుకోమన్నాడు ఫస్ట్.
బాయ్ ఏంది శ్రీధర్ లేట్ అయింది? సంచు కావాలా? రెండు సంచులు అంటే ఎత్తండి అబ్బాయి. ఇసుక సంచులు రెండు ఇసుక సంచులు అంటే ఎత్తండి త్వరగా. కమిటీ వాళ్ళు త్వరగా రావాలా? కానీ ఇంకొంచెం రాని, మా ముందు రాని, ఇంకొంచెం ముంగడికి కానీ
రెండు ఇష్యూస్ ఉంటుంది.
ఇప్పుడు ఉన్నాయి. ఆ వచ్చిన వాళ్ళు ఒక్కరు లేరు.
కొంచెం బాయ్. అనిలు అనిల్ చూడు కొంచెం ఒకటి అనుకో. రాని ఇంకొంచెం ముంగడు రాని, రాని చాయ్ చేద్దాం చేద్దాం మామయ్య. కొంచెం ముంగడికి వచ్చినాక సెంటర్ చేద్దాం. ఒరే ఒరే అనిలు ఆయన చెప్తున్నాడు, ఆయన సెంటర్ చేయమని ఫస్ట్. మనం చెప్పిందంటాం, ఆయన చెప్పిందంటాం మనం. లోపల రాని రాని. ఏయ్ శోభలో నీళ్ళు వెనకెళ్ళి అమ్మేసిన రాని వెనక్కి రాని. అబ్బాయి పైన మీరు లాగొద్దు, పైన మీరు ఎవరు లాగొద్దు. పై లాగుతున్నప్పుడు పట్టుకోండి. బాయ్ మీరు మీరు కూడా అంతే. చేతులు బాయ్ అడగండి అడగండి అడగండి. చేతులు చూడు, చేతులు చూడు, రాని చేతులు రాని చెప్తున్నా. డిస్టెన్స్ వీళ్ళు అటు ఇటు జనం నెట్టేస్తారు. రావుదా అబ్బాయి? భక్త మార్గం అయితే మేస్త్రి గారు కాంక్రీట్ అన్ని రెడీ చేసుకున్నారంటే ఒక్క నిమిషం ఆగమ్మా చేతులు, ఒక్క నిమిషం సెట్ చేసుకోవాలంటే ఒక్క నిమిషం ఆగండి మీరు. ఇంకొంచెం మాట్లాడే చేతులు, ఇంకొంచెం ఇంకొంచెం. రైట్, దింపు కింద దింపు.
అదేనమ్మా, అదేనా?
చేసుకోవాలంటే మాయా కాంక్రీట్ అదంతా.
కొంచెం అవతలకి వెళ్ళాలి.
ఇటు రావాలి
ఆనుకోబాకండి మేము.
ఏడి మేస్త్రి ఏడి?
అంటే గేటుకు మధ్యలో ఉంటుందా? గేటుకు మధ్యలోనా? అంటే రోడ్డు చిన్నగా
ఆ రోడ్డు అంటే ఆ నీడ ఎదురు ఇళ్ళ మీద పడకూడదు కదా.
ఓకే సేదురు సేదురు ఓకే కాంక్రీట్ తర్వాత వేస్తారంట, కానీ ఫస్ట్ నేను చెప్పింది నీకు మెల్లగా అట్లాగే స్టడీగా కాంక్రీట్ చేయి. సేదురు ఇంకొంచెం కానీ, ఇంకొంచెం లోపల అడుగు మెల్లగా ముందర రాని, కొంచెం హైట్ లేపు కొంచెం. చాలు, రాని బాబా. సేదురు బాబా కొంచెం అడగండి, నువ్వు లేనిపోయింది నువ్వు అడగండి బాబా, అసలుకే డబ్బులు కావాలి. సేదు కొంచెం హైట్ లేపు, హైట్ లేపు, హైట్ హైట్
అది ఇరవై ఐదు.
చాలు.
మూలంతా ముందుకు రావాలా? నువ్వు రాని, నేను చెప్తా. కొంచెం రాని, కొంచెం రాని, కొంచెం అటు అటు అనుకో, క్రేన్ ఇదిగో అటు అనుకో, పైకి లేపు. బస్ చాలు, కంటిన్యూ రాని, రాని కొంచెం ముందుకు రాని, రాని ఇంకొంచెం రాని, కొంచెం పైకి లేపు. రాని బాయ్, పైన చేస్తుంది మీరు. రాని ఇంకొంచెం అట్లాగే స్టడీగా దింపుతావు నువ్వు, స్టడీగా పైకి లేపు.
ఎండదాల.
రాని ఉండలేదు, పైకి లేపు. ఓ శ్రీధర్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అబ్బాయి శ్రీరామ్, ఒక్క నిమిషం ఆగు. ముక్కు చెప్పుదాం, మూడు చెప్పుదాం, అన్ని చెప్పుదాం. ఆగు. బాయ్ బాయ్, ఇగో శ్రీధర్ చెప్పు. అబ్బాయి శ్రీధరు, అబ్బాయి శ్రీధరు, ఒక్క నిమిషం ఆగమ్మా. అబ్బాయి శ్రీధరు, ఆగండి ఆగండి, కొంచెం ఆగండి, ఆగండి, కొంచెం ఆగండి. అబ్బాయి శ్రీధరు, అబ్బాయి శ్రీధరు సహకరిస్తాం. ఇదిగో తలా ఒక మాట చెప్పొద్దు. ట్రైన్ వాళ్ళు గైడ్ లైన్స్ పాటించండి. తలా తలా ఒక మాట చెప్పొద్దు. ట్రైన్ వాళ్ళకి పూర్తి అనుభవం ఉంది, వాళ్ళ మాటలు వినండి, పక్కన ఎవరు మాట్లాడద్దు. అబ్బాయి భక్తులు బ్రహ్మేగా, భక్తులు ఎవరు మాట్లాడొద్దండి. ట్రైన్ వాళ్ళకి చాలా అనుభవం ఉందండి. సహకరించండి వాళ్ళకి, సహకరి దయచేసి దయచేసి సహకరించండి. దయచేసి మీరు అటు నుండి ఇటు నుండి అని చెప్పి ఏం చెప్పొద్దు. అతను అతను ఆపరేట్ మొత్తం చూసుకుంటాడు. మీరు ఒక నిమిషం. బాయ్ బాయ్, పైకి లేపిస్తారని ఏమో మీరు ఏందో రండి, మీరు చెప్పండి నాకు. నెట్టి పట్టుకోండి మీరు.